రాజకీయాల్లో విశ్వసనీయత, విలువలు, నిజాయితీ అనేవి చాలా ప్రధానమైనవి. అవి లేని రోజు రాజకీయ భవిష్యత్ అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. స్వార్థంతో చేసే పాలిటిక్స్ కొంతవరకు హాయిగానే ఉంటాయి, కానీ కెరీర్ను మాత్రం అంధకారంలోకి నెట్టేస్తాయి. నిజాయితీతో నాయకుణ్ణి, ప్రజలను నమ్మి రాజకీయం చేసి ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తులు ఎందరో ఉన్నారు. అలానే తమ స్వార్థం కోసం ఆదరించిన పార్టీని మోసం చేసి రాజకీయంగా కనుమరుగైన వారు కూడా ఉన్నారు. తాజాగా అలా రాజకీయ జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చుకున్న వారిలో తాడికొండ ఎమ్మెల్యే undavalli sridevi పేరు వినిపిస్తోంది. undavalli sridevi రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరికీ అంతగా పరిచయం లేని పేరు. రాజధాని ప్రాంతమైన తాడికొండ నుంచి వైసీపీ తరపున పోటీ చేసి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. హైదరాబాద్లో వైద్య వృత్తిలో ఉన్న ఆమెను పిలిచి మరీ సీఎం జగన్ తాడికొండ సీటు ఇచ్చారు. ఆమెను అక్కడి నుంచి గెలిపించి అసెంబ్లీకి పంపారు. tdp అమరావతిని రాజధానిగా ప్రకటించినా కూడా ఆ ప్రాంతంలో వైసీపీ విజయం సాధించింది. దీంతో undavalli sridevi పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగింది. ఇక తొలిసారిగా వచ్చిన అవకాశాన్ని ఎంతో చక్కగా ఉపయోగించుకోవాల్సిన శ్రీదేవి రాంగ్ స్టెప్ వేశారని వార్తలు వినిపించాయి. తాడికొండ నియోజకవర్గంలో భారీగా అవినీతికి పాల్పడ్డారంటూ శ్రీదేవిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. నియోజకవర్గంలో ఆమెపై అసంతృప్తి ఎక్కువ కావడంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రీదేవికి టికెట్ ఇవ్వమనే ఇండికేషన్స్ వైసీపీ అధిష్టానం ఇచ్చింది. దీంతో ఆమె ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో tdp అభ్యర్థికి క్రాస్ ఓటింగ్ వేశారు. ఆ తర్వాత వైసీపీ అనర్హత వేటు వేయటంతో tdp లో చేరారు. అనంతరం రాజకీయ భవిష్యత్ ఇచ్చిన సీఎం జగన్ పై విమర్శలు చేస్తూ chandrababuకు జై కొట్టారు. జనసేన, tdp విడుదల చేసిన జాబితాలో ఆమె పేరు లేదు. దీంతో ఇదంతా ఆమె చేసుకున్న స్వయంకృత అపరాధం అని పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. వైసీపీలో ఉన్నప్పుడు శ్రీదేవికి తాడికొండ టికెట్ మాత్రమే ఇవ్వమని చెప్పారు. శ్రీదేవికి రాజకీయ భవిష్యత్కి ఎలాంటి ఇబ్బంది ఉండదని వైసీపీ భరోసా ఇచ్చిందని టాక్. అయినా టికెట్ రాలేదనే ఒకే ఒక్క కారణంతో పార్టీని వీడి వెళ్లారు. ఏ టికెట్ కోసమైతే tdpలోకి వెళ్లారో అక్కడ కూడా శ్రీదేవికి భంగపాటు ఎదురైంది. కనీసం వైసీపీలో ఉన్న రాజకీయ భవిష్యత్ ఉండేదని tdpలోకి వెళ్లి తన పొలిటికల్ కెరీర్ను ప్రశ్నార్థకంగా మార్చుకున్నారని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తుంది. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని ఆమెను పిలిచి మరీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేను చేసిన జగన్కే వెన్నుపోటు పొడిచినందుకు తగిన శాస్తి జరిగిందని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఎవరి మాటలు ఎలా ఉన్నా రాజకీయాల్లో వచ్చిన మంచి అవకాశాన్ని ఏదో స్వార్థంతో వెళ్లి రాజకీయ ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చుకున్నారు. ఇదంతా ఆమె స్వయంకృత అపరాధమే అని పొలిటికల్ అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు.